Good morning everybody. I'm Dr.Ayodhyark, Psychiatrist, Vijayawada. నమస్తే. కొంతమంది ఈ మద్యపానానికి ఎడిక్ట్ అయ్యి బానిసలై ఉన్న కుటుంబ సభ్యులు అడుగుతూ ఉంటారు, సార్ మావాడు తాగుతూ ఉండంగానే ఏదో అంటే దీర్ఘకాలికంగా ఎన్నో సంవత్సరాల నుండి తాగుతున్నాడు, రోజూ తాగుతాడు, అమితంగా తాగుతాడు, అయినప్పటికీ ఈ మధ్యకాలంలో ఏంటో ఒక్కడే తనలో తను మాట్లాడుకుంటున్నాడు, నవ్వుకుంటున్నాడు, ఏదో గోడల వైపు, కుర్చీల వైపు, బల్లల వైపు చూస్తూ అయ్యో వాళ్ళేదో ఎవరో మాట్లాడుతున్నట్లు ఆ మాటలకు ఆన్సర్ చేస్తున్నాడు, మాటలు వినిపిస్తున్నాయి అంటున్నాడు. అలాగే ఆ మధ్య ఒక మా బాబాయి ఆ తాగుడు మానేశాక మొదటి వారంలోపే ఇలాంటి అంటే తనేంటో తను తెలియని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. తన్ని తాను గుర్తుపట్టలేని స్థితిలో ఏవో మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉద్రేకభరితంగా అటు పరిగెడుతూ ఇటు పరిగెడుతూ వైలెంట్గా బిహేవ్ చేశాడు. ఆఖరికి సొంత కుటుంబ సభ్యులను కూడా గుర్తించలేదు. ఏంటి సార్ ఇవన్నీ, ఇదేంటి మాకు ఇది ప్రారబ్ధమా కర్మ అని అడుగుతూ ఉన్నారు. అంటే మొట్టమొదటి మీ డౌట్కి ఏంటంటే ఆల్కహాలిక్ హాలుసినోసిస్ అంటాము. ఈ మద్యపాన గ్రహీతలు బాగా బాగా అలవాటు పడి ఎడిక్ట్ అయిన వాళ్ళల్లో ఈ ఆడిటరీ హాలుసినేషన్స్ అనేవి కామన్గా డెవలప్ అవటము, వాళ్ళకి మనుషులు లేకపోయినా వాళ్ళ మాటలు వినిపించటం, కమాండ్ చేయటం, తిట్టడం, బెదిరించడం జరుగుతూ ఉంటుంది. దానికి రెస్పాండ్ అయ్యి వాళ్ళు మాట్లాడటం జరుగుతుంటుంది. అలాగే రెండో దాంట్లో వాళ్ళని వాళ్ళు గుర్తించలేని స్థాయిలో వైలెంట్గా ఉద్రిక్తభరితంగా తయారవుతున్నారన్నారే, దీన్ని తాగుడు మానేసిన మొదటి వారంలో ఎప్పుడైనా సరే డెలీరియం ట్రెమెన్స్ అంటే ఆల్కహాల్ విత్డ్రాయల్ సిమ్టమ్ అంటాము, కాంప్లికేటెడ్ విత్డ్రాయల్ సిమ్టమ్. ఈ డెలీరియం ట్రెమెన్స్లో వాళ్ళను వాళ్ళు గుర్తించలేని స్థితిలో నిద్రలేమి, విపరీతంగా తేడా మాటలు, కన్ఫ్యూజ్ అయిపోవటం, హాస్పిటల్లో ఉండి ఇంట్లో ఉన్నట్టు భ్రమించటం, ఇంట్లో ఉండి ఎక్కడో ఉన్నట్లుగా భ్రమించటం, మరి ఒంటి మీద ఏదో చీమలు పాకుతున్నాయంటాం, మనుషుల్ని గుర్తించలేకపోవటం, ఆఖరికి తమ బట్టల్లోనే పాసు ఇవన్నీ వెళ్ళిపోవటం, తిరిగే ఫ్యాన్లో చేతులు పెట్టడం, గోడకు చూస్తూ గోడకేదో పాకుతున్నాయని అటు ఇటు గోడను చెరచటం, ఇవన్నీ ఇలా విచిత్రంగా చేస్తుంటారు. దీన్ని డెలీరియం ట్రెమెన్స్ అంటే ఇది ఒక డెలీరియస్ డిజార్డర్, అక్యూట్ డెలీరియస్ డిజార్డర్గా చెప్పుకోవచ్చు. అన్నాళ్ళు ఆల్కహాల్ మెదడు మీద పనిచేసి ఒక్కసారి విత్డ్రా అయినప్పుడు కొంతమంది ఇలా కాంప్లికేటెడ్ విత్డ్రాయల్ సిమ్టమ్స్లోకి వెళ్తారు. అది కొంచెం హాస్పిటల్లో ఉంచి మేనేజ్ చేయడం కరెక్ట్. ఎందుకంటే ఆ తర్వాత అయినా వాళ్ళు ఆల్కహాల్ మానాలి కాబట్టి ఈ డెలీరియం నుండి ట్రీట్ చేసి నార్మల్ అయ్యాక ఆల్కహాల్ ఎవర్షన్ థెరపీ కానీ ఆ విత్డ్రాన్ ఫేస్ని కానీ ట్రీట్ చేయడం అనేది అన్ని విధాలా ఉత్తమం. ఆల్కహాల్ జోలికే వెళ్ళొద్దు. వెళ్ళిన వాళ్ళు ప్రాపర్గా మానసిక వైద్యుడితో డీఅడిక్షన్ థెరపీ చేయించుకొని బయటికి రావడం అన్ని విధాలా ఉత్తమం. Thank you. Me Dr.Ayodhyark, Psychiatrist, Vijayawada. నమస్తే.